Hit TV YouTube channels లో మీ వ్యాపార ప్రకటనలకు మరియు ప్రమోషనల్ ఇంటర్వ్యూస్ కోసం వెంటనే సంప్రదించండి.
ఇప్పుడు మీరు సాంగ్ రైటర్ గా ఒక మధ్యలో ఒక ఏడేళ్ళు తీసేస్తే మళ్ళీ రెండు వేల పన్నెండు నుంచి అని చెప్పారు కదా?
అంతే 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 పదకొండు అనుకోండి.
రెండు వేల పన్నెండు ఉమ్.
మహాత్మా నీలపురి గాజులవో నీలవేణి నిలుసుంటే కృష్ణవేణి లంగవోని వేసుకొని నడుస్తూ ఉంటే నిలువలేని బాలామణి. ఆ పాట మనకంటూ ఒక దారి వేసింది, నాకు విజిటింగ్ కార్డుగా అయింది కృష్ణవంశీ గారి మహాత్మా సినిమా.
దారి అవును అవును
ఆ తర్వాత మళ్ళీ మారుతి గారి ఈ రోజుల్లో రింగ్ ట్రింగ్ ఈ రోజుల్లో అని మొన్న పన్నెండు సంవత్సరాల తర్వాత రిలీజ్ చేస్తే కూడా ఆ పాట ఫ్రెష్గా బతికి ఉంది.
ఈ రోజుల్లో
అప్పట్లో నేను రాశాను, పొద్దున్నే పరిచయం, మధ్యాహ్నం మ్యాటని, సాయంత్రం సయ్యాట, రాత్రికి బై బై టాట. యూత్ గురించి చెప్పాను నేను. అది ఇంకా స్టిల్ అలైవ్ ఉంది అట్లా ఇప్పుడు.
అవును, అది ఎప్పటికైనా ఉంటుంది. మీ లిరిక్ సార్వజనీన కాలాలన్నిటికీ సరిపోతుంది, ఏ లాంగ్వేజ్కైనా కూడా.
ఆ తర్వాత మళ్ళీ మారుతి గారి సినిమాలే వరుసగా నాకు బస్ స్టాప్, ప్రేమ కథా చిత్రం, రొమాన్స్, గ్రీన్ సిగ్నల్, ప్రేమ, లవర్స్, అట్లా వరుసగా ఆయన సినిమాలు. ఆ తర్వాత సైడ్ నుంచి సాయి కార్తిక్ గారు బాగా ఎంకరేజ్ చేసేవాళ్ళు నన్ను, music director Sai Karthik గారి ద్వారా రామ్ గోపాల్ వర్మ గారు, ఆ తర్వాత అనిల్ రావిపూడి గారు, ఇట్లా వరుసగా ఒక అంతే ఒక సర్కిల్ ఏర్పడతా వచ్చింది.
Music director Sai Karthik. అలాగ ఆర్డర్ అలాగే మీరు అసెండింగ్ ఆర్డర్లోకి వచ్చారు వచ్చారు. నార్మల్గా మీరు మ్యూజిక్ కూడా చేశారు కదా?
అది జానపదమే అంటే సినిమాల్లో ఒకటి రెండు సినిమాలు చేశాను మ్యూజిక్.
ఉమ్,
అది మా మిత్రుల కోసం. నా కజిన్ నెల్లూరులో ప్రవీణ్ చంద్ర అని ఒక డైరెక్టర్ ఉండేవాడు.
ఉమ్,
ఆయన సినిమాలు చేసినప్పుడు అప్పుడు డబ్బులు ఉండేవి కాదు, తక్కువ బడ్జెట్లో పాటలు నేనే రాయడం, నేనే మ్యూజిక్ చేయడం, ఏదో అనుకుని ఒక కీబోర్డ్ ప్లేయర్లు పెట్టుకొని సపోర్ట్తోని చేసేయడం.
ఉమ్, ఉమ్. ఓకే.
అట్లా ఒక రెండు సినిమాలు చేసిన, the bells అని, జాబిల్లి కోసం ఆకాశమల్లి అని, శ్రీహరి గారి శ్రీహరి గారి లాస్ట్ చిత్రాల్లో ఒకటైన సినిమా, దానికి చేశాను.
జా జాబిల్లి కోసం ఆకాశం. ఉమ్.
ఇంకా తర్వాత ఆదరించే బోల్డంత మంది మ్యూజిక్ డైరెక్టర్లు ఉన్నప్పుడు మనం ఎందుకు కలగ చేసుకోవడం అని ఇంకా జోలికి పోలేదు.
అంటే మీకు ఎవరు అవకాశం కూడా ఇవ్వలేదా సరదాగా చేయమని?
లేదు అంటే అడుగుతారు, ఇప్పటికీ ఒకరిద్దరు అడుగుతారు మన సినిమాకి అంటే చిన్న బడ్జెట్లో చేసి అంటే వాళ్ళకి హెల్ప్ అవుతుంది అని చేయడమే తప్ప మిగతా ఇప్పుడు వీళ్ళందరూ ఎవరి పని వాళ్ళు చేస్తున్నారు కదా, హ్యాపీగా ఉన్నారు.
అవునా? అవును.
మనం ఇందులో ఎక్కువ ఎక్స్పర్ట్ నేను రచన సైడ్, ఇంకా దానికి అలాగే చేసుకుని రెండు పడవల మీద ఎందుకు రైటింగ్ అంటే అంతే, ఇంకా రెండు పడవల మీద ఎందుకని అసలు దాని జోలికి పోలేదు.
అంటే మెయిన్ ఆక్యుపేషన్ మీకు రైటింగ్ అది. కరెక్ట్ కరెక్ట్ హండ్రెడ్ మంచి డెసిషన్ మీది, మంచి డెసిషన్.
అంతే
అలా రెండు కాళ్ళు రెండు పడవల ప్రయాణాలు చాలా మంది దెబ్బతిన్నారు, చాలా మంది.
కొంత ఇన్సెక్యూరిటీ ఉండొచ్చు, లేదా వీడు ఆ సైడ్ బిజీగా ఉన్నాడు ఎందుకులే అని రైటర్గా పిలువని మ్యూజిక్ డైరెక్టర్లు ఉండొచ్చు, లేదా ఇప్పుడు వీడు మ్యూజిక్ డైరెక్టర్ కాబట్టి వీడిని పిలిచి మనం రాయిస్తే వీడేదో మనకు హెల్ప్ చేశాడు మన పేరు పోద్ది అన్న మ్యూజిక్ డైరెక్టర్లు ఉండొచ్చు. అట్లా కూడా ఉండదు.
ఏమో చెప్పలేం కదా.
అప్పుడు లేని దానికి ఎందుకు మనం
ఆ! లేనిది మనకి మనమే సృష్టించుకోవడం.
సృష్టించుకోవడం.
లేని అదేలెండి.
అందుకని ఇంకా అసలు అది హ్మ్.
పైగా మీకు పాటలంటే బాగా ఇంట్రెస్ట్, అభినివేశం ఎక్కువ.
అవును. అవును. అవును.
ఇప్పుడు మీరు తెలంగాణ మాండలికాన్ని మీ పాట ఏ పాట విన్నా అసలు ఆ తెలంగాణ మాటలు అలాగా వర్షంలా కురుస్తుంటాయి ఆ ప్రతి లైన్‌లోని.
సరే.
ఏమండి? మీరు బాగా లవ్ చేస్తారండి తెలంగాణ జానపదాన్ని?
నా అంటే నేనొచ్చిన ఆహ్, నేపథ్యం అదే. నా చదువుకున్న నేపథ్యం అదే.
అదే అనుకోండి.
ఆహ్, వరంగల్ జానపదం నుంచి వచ్చాను.
అదేలే. హ్మ్.
దాంతో పాటు ఎప్పుడైతే తెలంగాణ రాష్ట్రం వచ్చిందో, కథలు, ఆర్టిస్టులు, దర్శకులు, మా సబ్జెక్టులు రకరకాల హ్మ్, ఆహ్, ఎక్స్‌పాండ్ అయినాయి. స్పాన్ బాగా పెరిగింది తెలంగాణ.
తెలంగాణకి. హ్మ్.
పెరిగినప్పుడు మంచి మంచి థాట్స్‌తో వచ్చారు. కొత్త కొత్త థాట్స్‌తో వచ్చారు. నేను ఈ మధ్య 'ఇంటింటి రామాయణం' అని ఒక చిన్న చిత్రం రాశాను. అది సింగిల్ కార్డ్ నాది. అది చాలా చిన్న సబ్జెక్టు. మనుషులు మనందరం కలిసే ఉంటాము. కలిసినప్పుడు ఆప్యాయతలు, ప్రేమలు అన్నీ చూపించుకుంటాము. ఇంట్లో ఒక వస్తువు పోయింది. పోతే అప్పుడు మనిషిలోని ఇంకో కోణం బయటపడుతది. లేదా వీడే తీశాడేమో, ఆడు దొంగ, అప్పటి వరకు వీడు నా ప్రాణం, వీడికి నా గుండెకాయ కోసిస్తా అన్నోడు, ఒక తప్పు వీడి మీద పడ్డప్పుడు లేదు లేదు వాడే నాకు వాని గురించి తెలుసు అని మనిషి ఇంకో కోణం బయటపడుతుంది చూడండి.
హ్మ్.
అట్లాంటి సబ్జెక్ట్ అది, చిన్న సబ్జెక్టు.
ఓకే.
ఆ మంచి పాయింట్‌తోని వచ్చింది. అట్లాంటి పాయింట్స్ అన్ని కొత్త కొత్త పాయింట్స్‌తో వచ్చేసరికి balagam కానివ్వండి.
అవును. ఇప్పుడు balagam గాని, ఇప్పుడు అది అందరికీ తెలిసిన విషయమే గాని, దాన్ని ఒక సినిమాగా ఎవరు ఎప్పుడు ఆలోచించలే.
అవును. అది. ఇప్పుడు నా గ్రౌండ్ మొసలి నీళ్ళల్లో బలం ఉన్నట్టు నేను అక్కడి నుంచి వచ్చిన నేపథ్యం, ఆ నేపథ్యం నుంచి వచ్చే సబ్జెక్టులు అప్పుడు ఇంకా నాకు ఎక్కువగా గుర్తింపు వచ్చింది.
అదే దీన్ని బాగా వినియోగించడానికి మీకు అవకాశం దొరికింది.
వచ్చింది. హ్మ్. ప్లస్ కొంచెం నా ఏజ్‌లో ఉన్న దర్శకులు, నాకంటే కొంచెం తక్కువ ఏజ్‌లో ఉన్న అన్న, అన్న అని పిలిచే దర్శకులు, వాళ్ళకి కొంత అవగాహన కూడా ఉంది నాకు కాబట్టి ఆ సబ్జెక్టులలో కూడా అప్పుడప్పుడు చిన్న చిన్న సలహాలు, ఏదో ఇది ఇట్లా రూట్ పోతే బాగుంటుందేమో అని వాళ్ళకు డోర్స్ ఓపెన్ చేయడం, ఇవన్నీ వెసులుబాటు ఇచ్చింది. ఇప్పుడు దసరా కానివ్వండి, balagam కానివ్వండి, ఇవన్నీ నాతో వీళ్ళందరూ అన్న అనే పిలుస్తారు దర్శకులు నన్ను. ఇప్పుడు నాకంటే చిన్నవాళ్ళు, వాళ్ళు మన సలహాలు తీసుకోవడం, ఓ వీని ఎక్స్పీరియన్స్ మనకు ఉపయోగపడుతుందేమో అని అనుకోవడం, అట్- అట్లాగే మనం పాటలు ఇవ్వడం, దాంతో అవకాశాలు పెరిగాయి, పాటలు అంత అద్భుతంగా వచ్చాయి.
ఓకే. అంటే ఇప్పుడు తెలంగాణ వచ్చిన తర్వాత ఇక్కడ తెలంగాణకి బాగా స్పాన్ పెరిగిందంటారా సార్ మీరు?
ఖచ్చితంగా సార్, ఖచ్చితంగా.
అవునా? హ్మ్.
అంటే అందరూ ఆదరించడం స్టార్ట్ చేశారు అప్పుడు. ఇప్పుడు ఒకప్పుడు ఆ, యాస అర్థం కాదేమో, యూనివర్సల్గా పోదాము, సినిమా అన్ని మనం ఉమ్మడి రాష్ట్రం ఉన్నప్పుడు అంతటా అన్ని ప్రాంతాలే సరిపోవాలి, అర్థం కావాలి అన్నప్పుడు డేర్ చేసేవాళ్ళు.
అన్ని ప్రాంతాలకి సరిపడా.
ఎంతైనా nothing but cinema is commercial format, డబ్బులు వస్తేనే హిట్ సినిమా అది.
అవును. అవును.
అందుకని సేఫ్ గేమ్ ఆడేవాళ్ళు.
హ్మ్.
ఇప్పుడు ఇటు వచ్చినప్పుడు ఇక్కడ కూడా మనం ఉనికిని నిలబెట్టుకోవాలి అనుకున్నప్పుడు ఇక్కడ నుంచి మళ్ళీ అందరి ఆ, పంచాలి, అందరికీ తెలవాలి అని ఇప్పుడు అక్కడ కూడా ఆదరిస్తున్నారు తెలంగాణ పాటల్ని, తెలంగాణ మాండలికాన్ని.
తెలంగాణ స్లాంగ్ అంటే చాలా ఇష్టం అండి ఆంధ్రలో కూడా
చాలా అండి. నాకు ఎంతమంది సోషల్ మీడియాలో ఎంతమంది ఫ్రెండ్స్ ఉన్నారో, ఫాలోవర్స్ ఉన్నారో, ఏదైనా పదం తెలియకుంటే నాకు మెసేజ్ పెట్టి అర్థం తెలుసుకుంటారు.
ఆంధ్ర
ఈ పదం ఎందుకు యూజ్ చేశారు మీరు, దాని అర్థం ఏంటి, ఆంధ్ర నుంచి చాలా మంది అసలు నాకు ఎంతమంది, నేను మొన్న రీసెంట్లీ వైజాగ్ వెళ్ళాం అనిల్ రావిపూడి గారి సిట్టింగ్స్ కి, వెంకటేష్ గారి సిట్టింగ్స్ కి వెళ్ళినప్పుడు నా బర్త్డే అక్కడే చేసుకున్నాను నేను, జూన్ ట్వంటీ ఫిఫ్త్ రోజు.
ఆంధ్ర నుంచి ఓకే.
వైజాగ్ ఎప్పుడు వెళ్ళినా నాకు కనకమహాలక్ష్మి అమ్మవారిని దర్శించుకోవడం ఇష్టం నాకు.
Very nice.
అక్కడికి వెళ్తే ఆ గుళ్ళో నన్ను గుర్తుపట్టి పూజారి గారికి చెప్పి ప్రత్యేక పూజలు చేయించారు. నేను ఎవరు అనుకుంటున్నారండి, kasarla shyam balagam రైటర్ అని.
భలే ఫెంటాస్టిక్.
ఎక్కడ గుర్తింపు చూడండి, అమ్మవారి సమక్షంలో నన్ను కూర్చోబెట్టి అర్చన చేయించి నాకు మంచి పూజ చేసి మంచి ఆశీర్వచనం ఇచ్చారు, కేవలం నా పాట ద్వారా, నా సినిమా ద్వారా.
అంతేగా. లేకపోతే ఇప్పుడు నేను ఇందాక అన్నట్టుగా మీరే మీ పేరు ఏదైనా కావచ్చు, బట్ మీరు క్రియేట్ చేసిన వర్క్, ఆ క్రియేటివ్ వర్క్ ఏదైతే ఉందో అదే మనిషికి గుర్తింపు కదండి.
అవును, తెలుగు వాళ్ళు ఎక్కడున్నా, తెలుగు సినిమాని ఇష్టపడే వాళ్ళు ఎక్కడున్నా నన్ను గుర్తిస్తున్నారు. ఇప్పుడు మేము మొన్న అవార్డ్స్కి వెళ్ళాం, గామా అవార్డ్స్ కి, దుబాయ్. ఏదో మాల్లో తిరుగుతా ఉంటే వచ్చి ఫోటోలు తీసుకోవడం, నువ్వు kasarla shyam కదా అంటే. ప్రవాసంలో కూడా మన తెలుగు వాళ్ళు ఎక్కడైతే ఉన్నారో, ఎక్కడైతే తెలుగు సినిమా తెలుగు పాటలు ఇష్టమో వాళ్ళందరికీ చేరువ చేసింది నన్ను ఈ సినిమా
కదండి కదా. లేకపోతే మీరు ఎక్కడ ఏ పొట్టి శ్రీరాములు విశ్వవిద్యాలయంలో
అంతే కదా, అంతే కదా.
కానీ అంటే ఇప్పుడు ఈ తెలంగాణ అంటే నారాయణ రెడ్డి గారు కూడా తెలంగాణ నుంచి వచ్చిన ఆయన, దాశరథి గారు అక్కడి నుంచి వచ్చిన ఆయనే.
అవునండి అవును,
బట్ వాళ్ళు కూడా మీరు వాడినంత విరివిగా, మీరు ఇందాక చెప్పినట్టుగా అంటే ఆ పాట అందరికీ అన్ని ప్రాంతాలకి సరిపోవాలి అన్న భాష వాడేవారు.
అవును, సేమ్ సందర్భం అదే మీరు అన్నట్టుగా అన్ని ప్రాంతాలకు ఉండాలి అన్న భాషా పాండిత్యం అప్పుడు వాళ్ళకు ఉండేది.
బట్
ఇప్పుడు మనకు మారుతా మారుతా వచ్చినాయి పరిస్థితులు కూడా. తెలుగు మనం ఎక్కువ తెలుగు వాడి గ్రాంధికం వాడినా, బుకిష్ లాంగ్వేజ్ ఏదైనా వాడినా కూడా జనాలు అర్థం చేసుకునే స్థాయిలో లేరు. వాళ్ళకి మెల్లిమెల్లిగా వాళ్ళ
సులభంగా
సులభంగా సులువుగా అరటిపండు వలిచినట్టుగా వాళ్ళకి చెప్తూనే దాని మీద ఇంట్రెస్ట్ పెంచడం.
అవునండి అవును. ఇప్పుడు మీరు ఆ అమ్మ మీద పాట రాశారు కదా, అమ్మ లాంటి ఊరు అని.
అవునండి, ఊరు పల్లెటూరు,
ఊరు పల్లెటూరు. అసలు ఎంత టచింగ్ ఉందంటే సాంగ్. అరే మాటలన్నీ మళ్ళీ తెలంగాణ మాండలిక మాటలే ఉన్నాయి, బట్ ఎవరు విన్నా ఆ పాటని ఏ ప్రాంతం వాళ్ళు విన్నా కూడా అది చాలా టచింగ్ అని
చాలా ఓన్ చేసుకున్నారు. మొన్న ఈ మధ్య Tillu square audio function, pre release function లో ఎన్టీఆర్ గారు ఆ పాట గురించి చెప్పారు స్టేజ్ మీద. మామూలుగా చెప్తూ, నేను ఎన్టీఆర్ గారిని మామూలుగా నాకు షీల్డ్ ఇచ్చేటప్పుడు trivikram గారు పరిచయం చేశారు, kasarla shyam అండి ఈ టిల్లు ఈ టైటిల్ సాంగ్ ఇవన్నీ తనే రాశాడు అంటే, నాకేం తెలియదండి శ్యామ్ గారు, ఈయన నా పాటలు నాకు చాలా ఇష్టం, అందులో ఎస్పెషల్లీ ఊరు పల్లెటూరు చాలా ఇష్టం నాకు అని చెప్పారు అక్కడ షీల్డ్ ఇచ్చేప్పుడే.
ఓకే చెప్పారు కదా అనుకున్నాం. మైక్లో కూడా ఆ మాట చెప్పారు. ఆయన గొప్పతనం చూడండి అసలు. మైక్లో అసలు ఆయనకు సంబంధించిన సినిమా కాదు, ప్లస్ ఈ balagam సంబంధించింది కాదు, tillu square సినిమాకి వచ్చి kasarla shyam గారి పాటలు అంటే చాలా ఇష్టం, ఊరు పల్లెటూరు నాకు పాట ఇష్టం, ఆయన పాటల్లో మట్టి వాసన ఉంటుంది ఆ పదాల్లో అని చెప్పారు ఆయన.
కరెక్ట్ కరెక్ట్ గా కరెక్ట్ గా he has properly put it.
అట్లా ఆ పాట చాలా మంది దగ్గర చేసింది. ఈ మధ్య సందీప్ కిషన్ గారి సినిమాకు పాట రాశాను, వినిపిద్దామని త్రినాథరావు గారిది. నేను లొకేషన్కి వెళ్తే నక్కిన త్రినాథరావు గారి లొకేషన్కి వెళ్తే రావు రమేష్ గారు, ఆయన నా పాటలన్నీ పాడుతున్నారు. రావు రమేష్ గారు ఏంటంటే మీ పాటలు నాకు ఈజీగా గుర్తుంటాయి, మీరంటే నాకు చాలా ఇష్టం అండి. నేను నా అభిమాన నటుడు ఆయన రావు రమేష్ గారి యాక్షన్ అంటే చాలా ఇష్టం నాకు. నేను చెప్పేలోపు ఆయన మీరంటే నాకు చాలా ఇష్టం అండి, మీ పాటలు చాలా ఇష్టం అండి అని గొప్ప హానర్ గా
గొప్ప ఆనర్, గొప్ప అనుభూతి ఎందుకంటే మీరు ఎంతో ఇష్టపడి రాసేది ప్రతి పాట.
అది. అవునండి, అవును.
అందులో ప్రతి మాట గుండెల్లోంచి వస్తాయి కదా.
అందులో ఆ పాటలో నాకు అంటే అన్ని లైన్లు ఇష్టం, అందులో బాగా ఇష్టమైన లైన్లు నాకు వంద గడపల మందన పల్లె గోడగట్టని గూడున పల్లె అని. అంటే అరమరికలు లేవు, ఎవరి మధ్యలో అడ్డుగోడలు లేదు అసలు.
ఎంత బాగుందో, ఎంత బాగుందో నిజంగా. అంటే
ఊర ఊరంత చుట్టాల ముల్లే నా పల్లె అని రాశాను.
ముల్లే అదే మూట ముల్లే
ముల్లే మూట ముల్లే అంటాం కదా, చుట్టాలున్న ముల్లే నా పల్లె అని.
చాలా బాగుంది, చాలా బాగుంది. ఎందుకంటే అది ప్రతి అంటే ఆత్రేయ గారి లాగా ప్రతి కామన్ మ్యాన్ కి, ఒక రిక్షావాడికి, ఆటో పుల్లర్కి కూడా అర్థమవుతూ మళ్ళీ ఆ ఫీల్ గోడకట్టని గూడు నా పల్లె అంటే అంటే అరమరికలు అంతరాలు
అవునండి లేకుండా అంత అందరూ ఒకటే అని. ఊరంటే రోజు ఉగాది, సచ్చేదాకా ఉంటది యాది అని. ఉగాది మన నూతన సంవత్సరం, కొత్త సంవత్సరం, ప్రతిదీ కొత్తగా ప్రారంభిస్తాం. ఊరంటే ప్రతిరోజు కొత్తదే, ఉగాది అది చచ్చిపోయే వరకు మన జ్ఞాపకం ఉంటది.
ఊరంటే ఉగాదే,
ఊరంటే రోజు ఉగాది,
ఊరంటే రోజు ఉగాదే, ఉంటే అది.
సచ్చేదాకా ఉంటది
అసలు అదే అంటున్నా, ఇప్పుడు మాటని ఎంత ఆ పదునుగా ఆ లెంత్ కి మళ్ళీ పర్ఫెక్ట్ గా ఆ వాటిని ఏమంటారు, ఆ మాత్రలు ఎక్కడ కూడా ఎక్కువ అవ్వకుండా తక్కువ అవ్వకుండా చాలా బాగుంది అసలు అది.
అది నిజంగా నేను అమ్మవారి కటాక్షం అనుకుంటాను నేను. ట్యూన్ కి రాయడం, అందులో పోయిటిక్ గా రాయడం, దర్శకుడి విజన్ మిస్ కాకుండా రాయడం, సంగీత దర్శకుడికి ఇబ్బంది కాకుండా పదాలు పొదగడం, ఇవన్నీ అది వచ్చిందేమో అమ్మవారి కటాక్షం నాకు అనుకుంటాను.
పోయిటిక్ అంతే, హండ్రెడ్ పర్సెంట్. వీటిని సంగీతం, సాహిత్యం, చిత్రలేఖనం, నృత్యం వీటన్నిటిని దేవభాషలు అంటారండి. దేవభాషలు అంటారు వాటిని. అంటే నార్మల్ గా మానవ మాత్రులకి అబ్బేవి కావు అవి. అవి ఎవరికైనా అబ్బితే హండ్రెడ్ పర్సెంట్ వాళ్ళు దైవాంశం ఉన్నదని ఒక నమ్మకం.
అంతే.
Hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit T V app.
Hit T V app.
Hit T V app ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.